మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మరో దినాన్ని యేసయ్య తన కృపచేత మనకు అనుగ్రహించి ఉండగా ఈ దినమంతయు ప్రభు సన్నిధిలో మనము ప్రభువునందు ఉత్సహించి ఆనందించుదుముగాక. మన దుఃఖములు అన్నీ ప్రభు తొలగించి తన సమాధానముతో మనల్ని నింపి శాశ్వతమైనటువంటి కృపలో ప్రభు మనలను బలపరచునుగాక. ఈ ఉదయకాలములో దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రియులారా గలతీయులకు రాసిన పత్రిక దయచేసి నాలుగో అధ్యాయం, గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదకొండవ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోనేమో అని మిమ్మల్ని గూర్చి భయపడుచున్నాను అంటున్నాడు. దైవజనుడైనటువంటి పౌలు గారు గలతీలో ఉన్నటువంటి సంఘానికి శ్రేష్టమైనటువంటి మాటలు రాస్తూ ఉన్నాడు. పౌలు గారు విశేషమైనటువంటి ఆత్మీయ అనుభవాలతో, ఆత్మ సంబంధమైన హెచ్చరికలతో సంఘము దిశానిర్దేశము ఎట్లాగుండాలో చక్కటి మాటలను క్రమపరుచుతూ ఉన్నాడు. ప్రియులారా, దైవజనుని గుండెల్లో ఒక భయం. ఏమిటి ఆ భయము అంటే, మీ విషయమై నేను పడినటువంటి ఈ కష్టము వ్యర్థమైపోనేమో అని మిమ్మల్ని గూర్చి భయపడుతున్నాను అంటున్నాడు. ప్రజలకి రకరకాలైన భయాలు. కొంతమందికి అప్పుల భయం, కొంతమందికి రోగంలో భయం, కొంతమందికి భార్య వల్ల భయం, కొంతమందికి భర్త వల్ల భయం, మరి కొంతమందికి పిల్లల వల్ల భయం, రకరకాల భయాందోళనలో ప్రేమైనటువంటి వారులరా భయపడుతూ ఉంటారు. ఈ భయాలన్నీ దేని గురించి అంటే లోక సంబంధమైనటువంటి సంగతులను గురించి భయం. లోక సంబంధమైన సంగతులు ప్రేమైనటువంటి వారులరా కొందరిని భయపెడుతూ ఉన్నాయి. కానీ దైవజనుడి యొక్క భయము ఏమిటి? దైవజనుని యొక్క భయం ఏమిటి? దైవజనుడైనటువంటి పౌలు గారి యొక్క భయం ఏమిటంటే, గలతీలో ఉన్నటువంటి గలతీలో దేవుని సువార్తను ప్రకటించి అనేకులైనటువంటి దేవుని బిడ్డలను రక్షణలోనికి తీసుకొని వచ్చి ప్రభురాజ్యము కొరకు సిద్ధపరుచుతూ ఉన్నాడు. సిద్ధపడుతున్నటువంటి అనేకులు మరలా ఎట్లా ఉన్నారంటే వెనుదిరుగుతూ ఉన్నారు. లోక సంబంధమైన కార్యాల తట్టు తిరుగుతూ, లోక సంబంధమైనటువంటి ఇచ్చలతో నింపబడినటువంటి వారిగా ఉన్నట్లుగా ఉన్నారు. అందుకే దైవజనుడు గుండెల్లో భయం వచ్చేసింది. అయ్యో, ఇదిగో వీళ్ళ నిమిత్తము నేను పడిన ప్రయాస వ్యర్థమైపోనేమో అని ఆయన భయపడుతున్నాడు. ఏం చేస్తున్నారు అసలుకి దైవజనుడు? గలతీలో ఉన్నటువంటి సంఘములో ఉన్నటువంటి ప్రజలను చూచి ఎందుకు భయపడుతున్నాడు అంటే, ఆ పదవ వాక్యాన్ని కూడా మనం ధ్యానం చేస్తుంటే ఓ మంచి మాటని ప్రియమైనటువంటి వారులరా వ్రాయబడి ఉంది. చదువుదామా దయచేసి ఒకసారి పదో వాక్యం. మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు. ఏంటంట? దినములు, మాసములు, ఉత్సవ కాలమును, సంవత్సరములను ఆశించుతున్నారు, ఆచరించుతున్నారంట. ఇవన్నీ గతంలో మనము విడిచిపెట్టొచ్చాం. ఏది రో ఏది మంచి రోజా, ఏది చెడ్డ రోజా, ఏ నెల మంచిదా, ఏ నెల మంచిది కాదా, ఏది ఉత్సవ కాలమా, ఏది ఉత్సవ కాలము కాదా, ఏ సంవత్సరం మంచిది, ఏ సంవత్సరం మంచిది కాదని అప్పుడప్పుడు మనం చూస్తూనే ఉంటాం. చాలామంది నూతన సంవత్సరం ప్రారంభమైతే జాతకాలు చూపించుకొని, ఇది లోకస్తులకు పరిపాటే, వాళ్ళతో మనకు అవసరం లే. మనం ఎవరిమి అంటే దేవుని పిల్లలము. లోకస్తులు ఈరోజు మంచి రోజు కాదు, ఆ రోజు మంచి రోజు కాదు, రేపు మంచి రోజు కాదు, ఈ దినము మంచిది కాదు, ఈ తిథి మంచిది కాదు, ఈ దినము ఈ సమయం రాహుకాలము అనని రకరకాలైనటువంటి దినములను ఆచరిస్తారు, మాసాలను ఆచరిస్తారు, ఉత్సవ కాలాలను ఆచరిస్తారు, సంవత్సరములను ఆచరిస్తారు. కానీ రక్షించబడినటువంటి దేవుని పిల్లలలో కూడా రాయబడిన మంచి మాట ఏమిటంటే, దైవ జనుని గుండెలలో ఉన్నటువంటి భారం ఏమిటి, భయం ఏమిటంటే, విడిచి వచ్చినటువంటి ఈ మంచి చెడ్డలు, విడిచి వచ్చినటువంటి ప్రేమైనటువంటి వారి ఈ మంచి రోజులు, చెడ్డ రోజులు, దినములను, మాసములను, ఉత్సవ కాలాలని, సంవత్సరాలని మరలా ఆచరిస్తూ ఉన్నారంట. నిజమే, చాలామంది ప్రభువుని నమ్ముకున్నటువంటి వారిలో కూడా ఇంకా ప్రభువునైతే నమ్ముకున్నారు, మారు మనసు పొందామని చెప్తున్నారు, బాప్తిస్మం పొందామని చెప్పుకుంటున్నారు, పరిశుద్ధాత్మ చేత నింపబడ్డామని చెప్పుకుంటున్నాం, లోకానికి వేరే జీవించామని చెప్పుకుంటున్నాం, ప్రభురాజ్యము కొరకు సిద్ధపడుతున్నామని చెప్పుకుంటున్నారు. సంపూర్ణ పరిశుద్ధత వైపు మేము సాగిపోతున్నాము, మేము ఒక రోజు ప్రభు యొక్క రాకడలో ఎత్తబడతాము అని చెప్పుకునేటటువంటి వారు కూడా, నా మాట బాగా అర్థం చేసుకోవాలి ప్రియులారా, వీళ్ళు కూడా ఆ మంచి మంచి రోజు, చెడ్డ రోజు, మంచి నెల, చెడ్డ నెల, ఉత్సవ కాలములో, అవుత్సవ కాలములో, ఉత్సాహం లేని కాలములో, మంచి సంవత్సరము, చెడ్డ సంవత్సరం అని రకరకాలుగా ప్రేమైనటువంటి వారులరా రకరకాల అనుభవాలలో ఆత్మీయ జీవితాలని నాశనం చేసుకుంటున్నారు. ఇది లోకస్తులకైతే పరిపాటి, కానీ దేవుని బిడలలో ఈ పరిపాటి గ్రహపాటు అవుతుంది. అందుకే నేను అంటాను, మన జీవితంలో ఎన్నడూ కూడా మరలా విడిచి వచ్చిన వాటిని మరలా మనం వెనుదిరగకూడదు. వెనుదిరిగింది ఎవరో? లోతు భార్య. దేవుడు చెప్పాడు వెనక్కి తిరగొద్దన్నాడు. వెనక్కి తిరగొద్దంటే లోతు భార్య వెనక్కి తిరిగింది. ఏమైపోయిందంటే ఉప్పు స్తంభం అయిపోయింది. నేనంటాను, దేవుడు నిన్ను గురించి ఒక గురి కలిగి ఉన్నాడు, ఒక plan. God has a plan about you. కానీ దేవుని ప్రణాళికను నీవు ఎరిగిన వ్యక్తివైతే దేవుని వాక్యానికి లోబడతావు, దేవుని సన్నిధికి లోబడతావు. మరలా విడిచి వచ్చినటువంటి వ్యర్థమైన కార్యముల వైపు మరలా నీవు తిరిగి చూడవు. నీ కొరకు సువార్తను ప్రకటించటానికి మహిమ కలిగిన దేవుడు తన సేవకులను రేపి తీసుకుని వచ్చాడు. ఆ సువార్త విన్నావు, ప్రభు కొరకు జీవించాలని ఓ తృష్ణ నీలో ఉంది. కానీ ఇంకా ఏ అనుభవంలో ఉన్నావంటే ఆ మంచి రోజులు, చెడ్డ రోజులు. ఒకసారి ఆదికాండం మొదటి అధ్యాయమును మనం ధ్యానం చేస్తుంటే ప్రతి రోజును దేవుడు చేసి ఏమంటున్నాడంటే, చివరిలో మొదటి రోజు చేసి మంచిది అన్నాడు, రెండో రోజు మంచిది, మూడో రోజు మంచిది, నాలుగు, ఐదు, ఆరు మంచిది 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 అన్నాడు. ఏ రోజు కూడా చెడ్డది అని దేవుడు చెప్పనే చెప్పలేదు. ప్రేమైనటువంటి వారులారా, మనమైతే లోక సాంప్రదాయాన్ని, అన్యాచారాల్ని ఆచరిస్తూ దేవుని బిడలమైనటువంటి మనము మరలా లోక సంబంధులుగానే మార్చబడుతున్నాము. దైవ లేఖనాల్లో ఓ మంచి మాటను నేను మీకు చూపించాలని నేను ఆశపడుతున్నాను. దైవ లేఖనాల్లో నుండి ఓ సంఖ్యాకాండము దయచేసి ప్రియమైనటువంటి వారులారా, సంఖ్యాకాండములో ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ రాయబడిన మంచి మాట ఏమిటంటే, నిజముగా యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేలులో శకునము లేదు. ఆయా కాలముల యందు దేవుని కార్యములు యాకోబు వంశస్థులకు ఇశ్రాయేలీయులకు తెలియచెప్పబడును. యాకోబులో మంత్రము లేదు, ఇశ్రాయేలులో శకునము లేదు. దేవుని బిడలలో మంత్రము కానీ శకునము కానీ ఉండకూడదని దేవుడు చెబుతూ ఉన్నాడు. ఇంకా మంత్రాల చుట్టూ, ఇంకా శకునాల చుట్టూ, ఇంకా మంచి రోజుల చుట్టూ, ఇంకా చెడ్డ రోజుల చుట్టూ నీ ఆత్మీయ జీవితం తిరిగిపోతుందేమో. అందుకే దైవజనుడైనటువంటి పౌలు గారు, అయ్యో నేను నేను పడిన ప్రయాస వ్యర్థమవునేమో నేను అవునేమోనని నేను భయపడుతున్నాను అంటున్నాడు. నిజమే, సేవకులు శ్రమపడి కష్టపడి సువార్తను ప్రకటించి రాత్రనక పగలనక సంఘాన్ని ఒక దినమున ప్రభురాజ్యము కొరకు సిద్ధపరచాలని ఓ తృష్ణ కలిగినటువంటి వారు సేవకులు. దైవలేఖనాలు ఇంకొక మాటని నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను ప్రియమైనటువంటి వారులారా. దయచేసి తెస్సలోనియులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము, తెస్సలోనియులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయము మొదటి వాక్యం నుంచి, కొంచెం అవివేకముగా నేను మాట్లాడినను మీరు సహింపవలనని కోరుచున్నాను. నన్ను గూర్చి మీరు ఎలాగైనాను సహించుడి. దైవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను. ఎందుకనగా పవిత్రురాలైన కన్యకను ఒకడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలనని మిమ్మల్ని ప్రదానము చేసి తిని, కాని సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనస్సులను చెరపబడి క్రీస్తు ఎడల నుండి సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవేనేమో అని భయపడుతున్నాను అంటున్నాడు. ఇక్కడ కూడా భయపడుతున్నాడు. సాతానుడు దేవుని బిడ్డల్ని మోసం చేస్తున్నాడు. చాలామంది ఇంకా లోక సంబంధమైనటువంటి సంగతులతో నింపబడ్డారు. ఇంకా లోకాచారాలు, అన్య సాంప్రదాయాలు. ప్రభువుని నమ్ముకున్న నీ జీవితంలో ఓ మంత్రం ఉండకూడదు, శకునం ఉండకూడదు.
ఉంటే నువ్వు ఆలో నువ్వు ఆ మైండ్ సెట్తో నీవు ఉన్నావంటే ఆ మైండ్ సెట్తో నువ్వు ఉన్నావంటే నువ్వు తొలగిపోతున్నావు అని గ్రహించాలా. చాలామంది ప్రేమైనటువంటి వారు, దేవుని పిల్లలైన వారు చాలామంది ఎట్లా చేస్తున్నారు? చక్కటి ఇల్లు కట్టించుకుంటున్నారు, శ్రేష్టమైనటువంటి పాలరాళ్ళు వేస్తున్నారు, టైల్స్ వేస్తున్నారు. దరిద్రం ఏంటంటే కొంతమంది నాకు తెలిసినటువంటి సంగతులు కొంతమంది విశ్వాసులు ఆ ఇళ్లలోకి తీసుకొని ఆవులు తీసుకొని వెళ్ళి రాత్రంతా అక్కడే ఒకటి రెండు అక్కడే కానిచ్చేసి ఉదయాన్నే మరలా పంపిస్తున్నారు, మరలా పాలు పొంగిస్తున్నారు, శాపగ్రస్తమైన పనులన్నీ చేస్తున్నారు, దరిద్రమైన పనులన్నీ చేస్తున్నారు. నిజముగా ప్రేమైనటువంటి వారలారా, ఈ సంగతులన్నీ సేవకునికి వేదన కాదా? హృదయాన్ని పిండేసేటటువంటి సంగతులు కాదా సేవకునికి? క్రీస్తుకు సమర్పించి క్రీస్తు పోలికలోనికి దేవుని బిడ్డలను నడిపించాలని ప్రయాసపడుతున్నటువంటి ఈ ప్రయాస ఈ ప్రయాస వ్యర్థమైపోతుందేమోనని సేవకుని గుండెలలో మెలిపెట్టబడుతుంది భయము. ప్రేమైనటువంటి వారలారా, మా ప్రాణం పోద్దని కాదు, ఆహారం దొరకదని కాదు, ఇంకోటి ఇంకోటి కాదు, వస్త్రాలు లేవని కాదు. దేనికి భయము? దేనికి భయము? దేనికి భయం అంటే దేవుని బిడలు మరలా లోకం వైపు తిరుగుతారేమోనని భయం, దేవుని బిడలు మరలా లోక సంబంధమైన ఆచారాల్లోనికి వెళతారేమోనని భయంతో వేదన పడుతున్నాం. ప్రియులారా, నీ జీవితంలో ప్రభు కొరకు ఓ సత్య సాక్షిగా నీవు నిలవగలిగితే చాలు. నేనంటాను, దేవుడు మనకి మన పక్షమునుండగా మనకి విరోధి ఎవడు? వాక్యం సెలవిస్తుంది, యెహోవా మన పక్షమునుండగా మనకి విరోధి ఎవరు? ఎవడెన్ని మంత్రాలు చేసినా, ఎవడెన్ని చేసినా దేవుడు మన పక్షాన ఉన్నాడు. అందుకే కదా బిలాము ఇశ్రాయేలీల్ని నాశనం చేయాలని శకునం చూస్తున్నాడు. కానీ ఏ శకునము ఏ శాపము ప్రేమైనటువంటి వారలరా ఇశ్రాయేలీల మీద పని చేయట్లా. కారణం ఏమిటంటే దేవుడు ఆ ప్రజలతో నిలిచాడు. నీవు దేవుని ప్రజలతో, దేవుడు నీతో నిలవాలి అంటే దేవునికి ఇష్టమైనటువంటి కార్యాలు మన జీవితాల్లో కలిగి ఉండాలా. దైవ చిత్తమునకు లోబడినటువంటి వారిగా ఉండాలా. దేవుని ఉద్దేశానుసారముగా మన ఆత్మీయ జీవితాలు కట్టుకున్నట్లుగా మన జీవితాలు స్థిరపరచుకోవాలా.
నేనంటాను, మరలా చెప్తాను ప్రేమైనటువంటి వారులరా, మరలా చెబుతాను ప్రేమైనటువంటి వారులరా, షడ్రక మేషాకు అబేద్నెగోలు అగ్నిగుండం చూసి భయపడలే. దానియేలు సింహాల బోనులు చూచి భయపడలేదు. ఎందుకు భయపడలేదు? దేవుడు మాతో ఉన్నాడు. ఎందుకు ఎందుకున్నాడు? ఆయనకిష్టమైన కార్యాలను మనం చేయగలిగితే ఆయన మనతో ఉంటాడు. అదిగా చెబుతుంది యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వాక్యం. ఏమని చెబుతుంది? ఎందుకు దేవుడు నీతో ఉన్నాడయ్యా అంటే యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఆయనకిష్టమైన కార్యాలు నేను ఎల్లప్పుడూ చేయుదును కనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టడు. మనం దేవునికి ఇష్టమైన కార్యాలు చేయుటకు మన జీవితాలను కట్టుకుందాం. కొంత లోకం, కొంత దైవత్వం, కొంత సైతాను, కొంత దేవుడు, కొంత ప్రార్థన, కొంతేమో మంత్రాలు. ఏ క్రైస్తవుడు ప్రేమినటువంటి వారులారా, విశేషముగా ఇంచుమించుగా ఇంచుమించుగా ప్రేమినటువంటి వారులారా, నేనంటాను చాలామంది పెళ్ళిళ్ళంటేనో ఇంకొకటి అంటేనో ఇంకొకటి అంటేనో శుభకార్యాలంటే మంచి రోజు చూస్తున్నారు. ఇది దుఃఖకరం కాదా? ఇది వేదన కాదా? అంటే అర్థమేమిటి? మంచి రోజున నీవు ప్రారంభించకపోతే, మంచి రోజున నీవు ఇళ్లలోకి చేరకపోతే, మంచి రోజున నీవు గృహప్రవేశం చేయకపోతే శాపం వస్తుందనుకున్నావా? నేను అంటాను, దేవుడు నీ శాపమును ఆయన ఆశీర్వాదకరంగా మార్చగలిగిన వాడు. ఆమెన్. ఎప్పుడు? ఆయన చిత్తమును నీ జీవితంలో నెరవేర్చినప్పుడు నా దేవుడు నీ శాపమును ఆయన ఆశీర్వాదకరంగా మార్చగలడు. మంత్రము లేకుండా, శకునము లేకుండా ప్రభువు కొరకు నిలిచి ఆయన సన్నిధిలో దేవుని కొరకు బ్రతకగలిగిన మంచి మనస్సు నీకుంటే చాలు. నీ శాపమును ఆయన దేవునికరంగా మార్చగలిగిన దేవుడు. అందుకే నేనంటాను ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, ప్రభు యొక్క పరిశుద్ధ పాదాల చెంతకు చేరి వచ్చినటువంటి మనము మనము ఈ లోకముతో నశించిపోకూడదు. మరలా రక్షించబడినటువంటి మన జీవితాల్లో మరలా లోకములోనికి వెళ్ళక ఓ దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరాలని ఆచరించేటటువంటి ఆ పద్ధతిని విడిచిపెట్టి ప్రభువు కొరకు సత్య సాక్షులుగా దైవ భయము కలిగి వ్యర్థమైన వాటికి భయపడబాకండి. అయ్యో అదేం జరిగిద్దో, ఇదేం జరిగిద్దో, మంచి రోజు పోకపోతే ఏమైందో భయపడుతున్నామేమో. లోక సంబంధమైనటువంటి భయాలు తొలగించు.
దేవునికి భయపడు. దేవునికి భయపడగలిగితే నా దేవుడు నీ పక్షాన్ని నిలి నిలిచి నిలవగలిగిన వాడు. మనకు తెలుసు, యాకోబు ఒంటరిగా వెళుతున్నాడు పద్దనరాముకి, హారాన్లో ఉన్న పద్దనరాముకి. బేతేలుకు వచ్చినప్పుడు అక్కడ రాత్రి పడుకున్నాడు. ఉదయాన్నే లేచాడు. ఆ రాత్రి కన్నిన కలను చూసి భయపడ్డాడట. అయ్యో, నేను ఈ స్థలంలో ఉన్నానే, ఇది దేవుని ఇల్లే, దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు అని ఇది అని భయపడ్డాడట. దేవునికి భయపడ్డాడు. అందుకే ప్రియులారా, యాకోబు దీవించబడ్డాడు, ఫలప్రదంగా మార్చబడ్డాడు. నీ జీవితంలో దేవునికి భయపడగలిగితే నీవు దీవించబడతావు. వాక్యంలో రాయబడిన మంచి మాట ఏమిటంటే సామెతల గ్రంథంలో, యెహోవా భయము వారికి ఐశ్వర్యమును కలగజేయును. నీవు దేవునికి భయపడు. రోజులకు భయపడి మంచి రోజు చెడ్డ రోజు, మంచి నెల చెడ్డ నెల, ఉత్సవకాలం ఉత్సవకాలం కాని రోజులు, మంచి సంవత్సరం మంచి చెడ్డ సంవత్సరం, ఇట్లాంటి పనికి మాలిన సంగతులను విడిచిపెట్టి ప్రభువుకు భయపడు. నా దేవుడు నిన్ను తన రాజ్యములో చేర్చుతాడు. దైవజనుని గుండెల్లో ఉన్న భయం అది, లోక భయం కాదు, చంపుతారని కాదు. ఏ బిడలైతే రక్షించబడ్డారో ఆ రక్షించబడిన వారు మరలా వెనకకి వెళతారేమోనని గుండెల్లో వేదన, భయం. కనుక లోక భయమును విడిచిపెట్టి దేవునికి భయపడు. దేవుని బిడా, నీ జీవితంలో నా దేవుడు గొప్ప కార్యాలు చేసి నిన్ను అనేకులు చూచున్నట్లుగా విస్తారమైన దీవెనలతో నింపగలిగిన వాడు నా దేవుడు. అటు కృప నీకు అనుగ్రహించున్నట్లుగా ఎక్కడ లోక సంబంధమైన పద్ధతుల్లోనికి, ఆచారాల్లోనికి వెళ్ళక ప్రభు కొరకు బ్రతుకుదుముగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహుల్లో స్వామి అయ్యా, ఇదిగో మరో దినాన్ని మీరు మాకు కృపతో ఇచ్చినందుకు స్తోత్రాలు. మీ మాటల చేత మమ్మలను బలపరిచినందుకు కృతజ్ఞతలు, స్తోత్రాలు స్వామి. అయ్యా, ఇదిగో మా బిడ్డలందరినీ మీరు దీవించండి. ఎక్కడ ప్రభా అయ్యా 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 రక్షణ మార్గములోనికి వచ్చినటువంటి బిడ్డలు, అభిషేకముతో నింపబడిన వారు, మీ రాజ్యము కొరకు సిద్ధపడుతున్నటువంటి వారు మరలా ఎన్నడు లోకం వైపు తిరగక ప్రభువా, అయ్యా ఉప్పు స్తంభాలుగా మార్చబడక, శాపాన్ని అనుభవించక ప్రభువా, మీ కృపతో మీ బిడ్డలు ప్రభువా ఓ క్రమమైనటువంటి భక్తి చేయుటకు బిడ్డలను సిద్ధపరచండి. వ్యర్థత నుంచి తొలగించండి. అపవాది బంధకాల నుంచి విడిపించండి. అపవాదికి ఎక్కడ బిడలో స్థలము లేకుండా చోటివ్వక మీ సన్నిధిలో మీ కొరకు బలమైన అయ్యా అదిగో ప్రభు ఆయుధములుగా మార్చబడి అపవాదిని ఎదిరించుటకు శక్తిమంతులుగా మీరు మార్చండి. ఈ దినము కూడా మా బిడ్డలను కాపాడండి. వారు వెళుతున్నటువంటి ప్రతి మార్గాలన్నింటిలో మీరు తోడైండి. కీడపాయాలన్నీ తొలగించండి. వారు చేస్తున్న చేతి పనులను, వ్యాపారాలని, ఉద్యోగాలన్నింటిలో మీరు తోడైండి. గొప్ప జయమును కనికరంతో నింపి అన్ని విషయాల్లో మీరు దీవించి ఫలప్రదంగా మార్చమని, మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానము ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరువచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి. ఆయన రాజ్యము కొరకు సిద్ధపరచుటకు కుడి ఎడమలకు తొలగక, ఓ మరలా అన్య సంబంధమైన ఆచారాల్లోనికి వెళ్ళక దైవ చిత్తమును చేయుటకు ప్రభు మనలను సిద్ధపరచునుగాక. ఆమెన్. Praise the Lord.